ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. వారిని నిర్భయముగా నివసింపజేయుదును. హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనము. నిజమే, పరిశుద్ధులకు ఎప్పటికీ శాంతి సమాధానాలు కలుగుతాయి. ఈ భాగంలో ఉదహరింపబడిన మాట సమాధానం లేక క్షేమం. భూజంతువులు, ఆకాశ పక్షులు, నేల మీద సంచరించే జీవుల మధ్య దేవుడు మనకు క్షేమాన్ని కలుగజేస్తాడు. ఇహలోక సంబంధమైన శత్రువుల నుండి, దుష్టశక్తుల నుండి, ఐహిక విచారముల వలన కలిగే బాధల నుండి దేవుడు మనకు నెమ్మదినిస్తాడు. ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ మనలను అశాంతి పాలు చేసి మనకు నెమ్మది అనేది లేకుండా చేయాలని ప్రయత్నిస్తుంటాయి. గాని దేవుడు అలా ఎన్నటికీ జరగనీయడు. తన ప్రజలను బాధించే అపవాది క్రియలన్నింటినీ ప్రభువు లయం చేస్తాడు. విల్లును, ఖడ్గమును, యుద్ధమును దేశములో ఉండకుండా మాన్పించును. ఇటువంటి చీకటి శక్తులు లయమైన తరువాత మనకు లభించే శాంతి సమాధానాలు వర్ణనాతీతం. అవి మనకు విశ్రాంతిని కలుగజేస్తాయి. తన ప్రియులకు ఆయన నెమ్మదితో కూడిన నిద్రను అనుగ్రహిస్తాడు. సమృద్ధిగా అనుగ్రహింపబడే పరలోకపు నెమ్మదితో విశ్వాసులు పడుకుంటారు. ఈ విశ్రాంతి మనకు క్షేమాన్ని కలుగజేస్తుంది. పడుకోవడం అంటే మామూలుగా నిద్రపోవడం కాదు గాని నిర్భయంగా నిద్రపోతాం. ఇది గంభీరమైన వాగ్దానం. మనం వాగ్దాన దేశానికి నడిపించబడ్డాం. మన తండ్రి ఇంటికి వచ్చాం. ప్రేమ, క్రీస్తు సన్నిధి ఇక్కడ ఉన్నాయి గనుక ముమ్మాటికి మనం నిర్భయంగా నివసిస్తాం. విశ్వాసులమైన మనం అస్తమాను లేనిపోని చింతలతో తలపట్టుకొని కూర్చునే బదులు దేవుని సన్నిధిలో నిర్భయంగాను నెమ్మదిగాను గడపడం క్షేమం కదా. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. అవును, ఆదరణకర్త అయిన ప్రభువు మనలను పరుండజేసినప్పుడు మాత్రమే మనకు విశ్రాంతి కలుగుతుంది.